Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో annadhatha suki పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ఇంకా ఇలా చేసుకున్నట్లయితే వెంటనే కూడా మీ తగిన పత్రాలు కూడా ఇలా వెంటనే చేశారంటే మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇంకా సమయం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా మొదటి విడతగా విడుదల చేస్తున్నారు కాబట్టి వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా క్రిందటి ప్రభుత్వం అయితే రైతు భరోసా అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చింది. ఈ డబ్బులు అనేది కూడా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మిగిలిన అమౌంట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా విడుదల చేస్తూ వచ్చింది. ఈసారి మాత్రం ఎన్నికల మేనిఫెస్టోలో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపిన విధంగా annadhatha suki పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇరవై వేల రూపాయల వరకు అయితే ప్రతి ఏటా డబ్బులు అనేది కూడా మొదటి విడతగా డబ్బులు విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం గారు అయితే తెలిపారు. అలాగే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయల వరకు రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటి విడతగా అంటే ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో విడుదల చేస్తామని అయితే తెలిపారు. మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా సర్వే అనేది కూడా కంప్లీట్ కాలేదు కాబట్టి అర్హులు ఎవరో గుర్తించి సర్వే చేసి తర్వాత రైతుల యొక్క ఖాతాలలో కూడా annadhatha suki పథకానికి సంబంధించి డబ్బులు జిల్లాల వారీగా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్.